Hi, hello, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి విజయవాడ ప్రైమ్ లొకేషన్స్లో ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ మరియు ఓపెన్ ల్యాండ్స్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అన్నమాట అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేవి వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చివరి వరకు ఈ వీడియో అనేది చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది టీచర్స్ కాలనీలో సెమీ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చిందండి బిల్డింగ్తో పాటు. ఇది మొత్తంగా 389 గజాలండి. దీనికి వెడల్పు 50 అడుగులండి, లోతు వచ్చేసరికి 78 అడుగులండి. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ల్యాండ్తో సేల్కి వచ్చిన హౌస్ అన్నమాట అండి. అప్రాక్సిమేట్లీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి 20 ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి.
ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా ఇచ్చారండి. అదే ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్ లాగా ఉందండి.
సో ఇది కమర్షియల్ ఏరియాలో చాలా దగ్గరగా ఉంటుందండి. కాబట్టి కింద గోడం పర్పస్గా, ఆఫీస్ పర్పస్గా చాలా చాలా బాగుంటుందండి. రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా 60,000 దాకా వస్తాయండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు గజం 98,000 చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మాట్లాడుకోవచ్చండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే మేము డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సింగ్నగర్ శాంతినగర్ ప్రైమ్ లొకేషన్లో G+1 semi commercial building అనేది సేల్కి వచ్చిందండి. ఇది 100 అడుగుల రోడ్ నుంచి 50 మీటర్ల దూరంలో ఉంటుందండి ఈ బిల్డింగ్ అనేది. ఇది ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది దక్షిణం వైపు స్థలం వస్తుందండి. ఆగ్నేయం నడక, తూర్పు గుమ్మాల్లాగా ఇచ్చారండి. కింద కమర్షియల్ షాప్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. పైన సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి వెడల్పు 18 అడుగులండి, లోతు వచ్చేసరికి 36 అడుగులండి. ఇది టోటల్గా 72 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 semi commercial building అండి. సో ఇప్పుడు ఇది మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 50 లక్షలకు సేల్కి అనేది వచ్చిందండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే పడమటకి కిలోమీటర్ దూరంలో ప్రైమ్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి ఈ బిల్డింగ్. ఇది G+2+ pent house అండి. ఇది 80 అడుగుల రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీనికి వెడల్పు 30 అడుగులండి, లోతు వచ్చేసరికి 39 అడుగులండి. ఇది మొత్తంగా 130 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2+ pent house అండి. ఇది రీసెంట్గా కట్టిన బిల్డింగే అండి. ప్లాన్ అప్రూవల్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. దీనికి నెలకి సుమారు రెంట్స్ అనేవి 1,00,000 రూపాయల దాకా వస్తాయండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా 3,60,00,000కు సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాము. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది అయోధ్య నగర్ ప్రైమ్ లొకేషన్లో G+2+ pent house అనేది సేల్కి వచ్చిందండి. ఇది సౌత్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు అనేది ఇచ్చారండి. ఇది ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. దీనికి వెడల్పు 42 అడుగులండి. లోతు వచ్చేసరికి 58 అడుగులండి. ఇది మొత్తంగా 267 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2+ pent house అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో సెలార్ లాగా ఇచ్చారండి. పక్కనే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదే విధంగా సెకండ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. పైన పెంట్ హౌస్ అయితే ఉందండి. సో ఇప్పుడు మనకి ఇది 2,50,00,000కు డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. దీనికి రెంట్స్ అనేవి సుమారు 60,000 దాకా వస్తాయండి నెలకి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తాడిగడప ప్రైమ్ లొకేషన్లో రెండు ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఇది ఫస్ట్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది చూసుకోవచ్చండి. ఇది ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది నార్త్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అండి. దీనికి 25 అడుగుల వెడల్పు, 42 అడుగుల లోతుతో మొత్తంగా ఇది 116 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 independent house అండి. ఇక్కడ చూడొచ్చండి, చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇస్తున్నారండి. అలాగే ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేస్తున్నారండి. అలానే ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. కింద హాల్లో కూడా ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ ఇస్తారండి. అలాగే వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టున్నాయండి. అలాగే పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. ఇది ఇప్పుడు మనకి ఇది డబుల్ బెడ్రూమ్ లాగా కింద కన్స్ట్రక్షన్ చేశారండి గ్రౌండ్ ఫ్లోర్ లో. అదే విధంగా ఫస్ట్ ఫ్లోర్ లో కూడా డబుల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. రెండు బెడ్రూమ్స్ లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఇచ్చారండి. అలాగే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. అలానే చుట్టూ కూడా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇస్తారండి. సో దీనికి వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే చేయాల్సి ఉందండి. కొంచెం టైం అనేది పట్టిద్దండి. ఇక్కడ మనం కిచెన్ లో అయితే చూసుకోవచ్చండి. గ్యాస్ కట్టేది అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారండి. కాకపోతే కొంచెం ఫినిషింగ్ వర్క్ అనేది ఉందండి. ఇక్కడ గ్యాస్ కట్టు పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేయాల్సి ఉందండి. పైన సన్సెట్ లాగా ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇట్లా వెంటిలేషన్ పరంగా సిపివిసి విండోస్ కి గ్యాప్ అనేది వదిలారండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 1,17,00,000కు సేల్ అనేది వచ్చిందండి.
సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇండిపెండెంట్ హౌస్ అనేది చూడొచ్చండి. ఇది కూడా నార్త్ ఫేసింగ్ లో ఉండే హౌస్ అండి. దీనికి ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఎంట్రన్స్ కూడా సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇస్తారండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇస్తారండి. కాకపోతే ఇది ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి, కొంచెం టైం అనేది పట్టిద్దండి. ఇది చుట్టూ కూడా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సేమ్ ఇందాక ఇండిపెండెంట్ హౌస్ లాగే ఇది కూడా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి గ్రౌండ్ ఫ్లోర్ లో. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో కూడా డబుల్ బెడ్రూమ్ లాగే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. కాకపోతే వర్క్ అయితే జరుగుతుందండి. ఇది ఇప్పుడు మనకి 1,12,00,000కు డైరెక్ట్ ఓనర్ సేల్ గా సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే మీకు ఎలాంటి కమిషన్ కూడా తీసుకోమండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి.
మనం ఓన్గా దగ్గరుండి ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటున్నామో అదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి ఇక్కడ. సో దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో G+1 building అనేది సేల్కి వచ్చిందండి. ఇది గుంటుపల్లి మెయిన్ రోడ్ నుంచి సుమారు హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ లో ఉండే బిల్డింగ్ అండి. దీనికి వెడల్పు 25 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 50 అడుగులు అండి. ఇది మొత్తంగా 127 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. దీనికి గ్రౌండ్ ఫ్లోర్ లో ఒక డబుల్ బెడ్రూమ్ మరియు సింగిల్ బెడ్రూమ్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అయ్యింది. ఎంట్రన్స్ అనేది సింహద్వారం, టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. కాకపోతే వీరు ఇక్కడ చిన్న హాల్ లాగా లేదా స్టడీ రూమ్ లాగా అయితే యూజ్ చేస్తున్నారండి. మీరు కావాలంటే బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేస్తుందండి. చుట్టూరా కూడా సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. పిఓపి సీలింగ్ అయితే చేసలేదండి, మనం తీసుకున్న తర్వాత చేయించుకోవచ్చండి. ఇప్పుడు మనం మెయిన్ హాల్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. ఇక్కడ హాల్లో గుమ్మం అయితే ఉందండి. ఇదే ఎంట్రన్స్ గుమ్మం. కాకపోతే వీరు ఫ్రంట్ హాల్లో నుంచి ఎంట్రన్స్ అయితే వాడుతున్నారండి. మనకి ఎటు కావాలో అటు యూజ్ చేసుకోవచ్చండి సిద్ధాంత పరంగా. చుట్టూరా కూడా సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. అలానే మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది చేస్తుందండి. పిఓపి సీలింగ్ అయితే చేసలేదండి, మనం తీసుకొని చేయించుకోవచ్చండి. ఇటు పక్కనే మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. అలానే పక్కన కిచెన్ కూడా ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూసుకోవచ్చండి. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్ లా ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇటు సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి దీనికి. నెక్స్ట్ మనం సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అయితే చూద్దామండి. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఎంట్రన్స్ హాల్ కమ్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. చుట్టూ కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి చేస్తున్నాయండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసలేదండి, మనం తీసుకున్న తర్వాత చేయించుకోవచ్చండి. ఇక్కడ మస్కిటో నెట్ డోర్స్ కూడా ఇచ్చారండి. పక్కనే కిచెన్ రూమ్ కూడా ఉందండి.
దాంట్లో కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ చూసుకోవచ్చండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. పక్కనే వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఉందండి. అలానే సింగిల్ బెడ్రూమ్ కి బాత్రూమ్ లాగా ఇచ్చారండి. ఇక్కడ 12 గజాలు అనేది స్థలం కలుపుకున్నారండి. ఈ 12 గజాలు అనేది రిజిస్ట్రేషన్ కాదండి. 127 గజాల్లోనే బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దీనికి ప్లాన్ అప్రూవల్ కూడా ఉందండి. ఆల్రెడీ ఎస్బీఐ బ్యాంక్ లో లోన్ అనేది నడుస్తుందండి. దీనికి ఎటువంటి ఇబ్బంది కూడా లేదండి. ఇది వాష్ ఏరియాలోనే వస్తుందండి. బిల్డింగ్ లో మాత్రం ఎటువంటి ప్రాబ్లం కూడా లేదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో చూడొచ్చండి. పిల్లర్స్ తో స్లాబ్ అనేది వేస్తుందండి. ఎటువంటి కన్స్ట్రక్షన్ అయితే చేసలేదండి. మనం తీసుకున్న తర్వాత కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చండి. పై ఫ్లోర్ లో కూడా పిల్లర్స్ అనేవి పై వరకు వదిలారండి. స్లాబ్ అయితే ఏమి వేసలేదండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద ఫైనల్ గా 58 లక్షలకు అనేది సేల్ కి వచ్చిందండి. దీంట్లో మాకు ఎటువంటి కమిషన్ తీసుకోమండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోనే మాట్లాడిస్తామండి. అలాగే ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే ఇక్కడ గుంటుపల్లి నుంచి సుమారు పావు కిలోమీటర్ దూరంలోనే ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. ఇక్కడ నుంచి మనకి అమరావతి రాజధానికి మరియు సెక్రటరియట్ కి 15 to 20 minutes లోపు మనం రీచ్ అయిపోవచ్చండి. అలాగే ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఎవరు మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పోరంకి ప్రైమ్ లొకేషన్ లో 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది టోటల్ గా 1600 SFT అండి. దీనికి ప్లింత్ ఏరియా వచ్చి 1400 అండి. దీనికి అన్డివైడెడ్ షేర్ కింద 70 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ అండి. దీనికి జనరేటర్, లిఫ్ట్ సౌకర్యం మరియు చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయండి. అలాగే వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి. కిడ్స్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఇచ్చారండి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. ఈ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి. పిఓపి సీలింగ్ అయితే చేస్తుందండి. దీనికి అన్నిటికి కూడా కబోర్డ్స్ అయితే చేశారండి. అలాగే గ్యాస్ కట్టు పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. బాత్రూమ్స్ లో కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. దీనికి అన్ని కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారండి. ఇంతకు ముందు ఇది ఆఫీస్ పర్పస్ గా యూస్ చేశారండి. మనకి ఇప్పుడు రెంట్స్ కి ఇచ్చుకోవచ్చండి. రెంట్స్ కి ఇచ్చుకుంటే సుమారు 15,000 నుంచి 20,000 దాకా వస్తాయండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద 55 లక్షలకు సేల్ అనేది వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము లైవ్ విజిట్ కూడా
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ నుంచి కిలోమీటర్ దూరంలో ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉందండి. ఆ ఔటర్ రింగ్ రోడ్ నుంచి అమరావతి రాజధానికి సెక్రటరియట్ కి 15 to 20 minutes లో రీచ్ అయిపోవచ్చండి. అలాంటి ప్రైమ్ లొకేషన్ లో ఇప్పుడు మనకి అపార్ట్మెంట్ లో డూప్లెక్స్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. దీనికి 1700 టోటల్ SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1450 అండి. కామన్ ఏరియాగా 200 SFT అనేది ఇచ్చారండి. అలాగే 30 గజాలు అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి.
ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి పాలిష్ ఫినిషింగ్ తో చాలా గ్రాండ్ గా ఉందండి. అలాగే కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. విండోస్ అన్ని కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అయితే ఇచ్చారండి విండోస్ కి. అలానే ఎదురుగానే టీవీ పాయింట్ అనేది ఇచ్చారండి. దానికి మంచి కబోర్డ్ ఫినిషింగ్ తో చేశారండి. పైన పిఓపి సీలింగ్ చేశారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ చూడొచ్చండి మనం. అలానే పైన డూప్లెక్స్ కి స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి స్టెప్స్ కి. పక్కనే మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేసిందండి. పైన పిఓపి సీలింగ్ మంచి క్లాస్ డిజైన్ అయితే ఇచ్చారండి. అలానే వాల్స్ అన్ని కూడా మంచి కలర్ఫుల్ పెయింట్ అయితే ఇచ్చారండి. కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దాంట్లో పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కమోడ్ సూట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇక్కడ గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలాగే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూరు కూడా హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఉన్నాయండి. మోడర్న్ కబోర్డ్స్ అండి ఇవి. ఇక్కడ చూసుకోవచ్చండి. ఇక్కడ మనం వాష్ ఏరియాగా ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ ఇచ్చారండి పై వరకు గోడలకి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. పక్కనే వాష్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ కూడా మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇక్కడ చూసుకోవచ్చండి మనం స్క్రీన్ లో. ఇప్పుడు మనం పై ఫ్లోర్ లో అయితే ఎంటర్ అవుతున్నాం అండి. పైన 2 బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇక్కడ స్టెప్స్ అయితే లపోత్ర గ్రానైట్ అనేది యూజ్ చేశారండి. చాలా గ్రాండ్ గా ఉందండి. అలానే పక్కన మనకి విండోస్ అనేవి ఇచ్చారండి. దానికి చుట్టూరా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అండి. కింద ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే గోడలన్నీ కూడా వాల్స్ కే పెట్టి ఉన్నాయండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి మంచి క్లాస్ డిజైన్ తోటి. అలానే స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి. 6x6 bed వేసిన ఇంకా స్పేసియస్ లా ఉండేలాగా డిజైన్ అయితే చేశారండి. ఇక్కడ మనం చూడొచ్చండి, కొంచెం బాల్కనీ స్పేస్ లాగా వదిలారండి. పక్కనే బాత్రూమ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఉందండి. ఇక్కడ ర్యాక్స్ అన్నిటి కూడా కబోర్డ్స్ అయితే చేశారండి. బాత్రూమ్ లో గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. కింద కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయ్యామండి. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్ చేసి ఉందండి. అలానే పైన పిఓపి సీలింగ్ అయితే చేశారండి. ఇక్కడ కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ మరియు హైడ్రాలిక్ కబోర్డ్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే వెంటిలేషన్ పరంగా సిపివిసి విండో అయితే ఉందండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దీనికి కింద ఫ్లోరింగ్ అంతా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చారండి. వెస్ట్రన్ సూట్ అనేది ఉందండి.
సో ఇప్పుడు ఈ డూప్లెక్స్ హౌస్ అనేది కేవలం 55 లక్షలకు డైరెక్ట్ ఓనర్ సేల్కి అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన తాడిగడపలో రెండు ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఈ రెండు కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటాయండి. ఇంటి ముందు రోడ్డు 40 ఫీట్ రోడ్డు అండి. అలాగే దీనికి 35 అడుగుల వెడల్పుతో 45 అడుగుల లోతులో ఇది మొత్తంగా 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ ర్యాంప్ ఇచ్చారండి. ఇక్కడ ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పక్కనే ఫస్ట్ ఫ్లోర్ అనేది స్టెప్స్ అయితే ఇచ్చారండి. దానికి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలానే స్టీల్ రైలింగ్తో మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ చేశారండి. పైన రూఫ్ టాప్ సీలింగ్ అనేది చేశారండి. అలానే ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం ఇచ్చారండి. దానికి ఇంకా పాలిష్ వర్క్ అయితే ఇంకా ఫినిష్ అవ్వలేదండి, వర్క్ అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఎంట్రన్స్ హాల్లో అయితే ఫ్లోరింగ్ అనేది కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. అలానే చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారండి. పైన పిఓపి సీలింగ్ అయితే చేసింది, మంచి కలర్ఫుల్. పక్కనే కిచెన్ లాగా ఇచ్చారు. దానికి గ్యాస్ కట్ ఉందండి. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఇచ్చారు. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారు. చుట్టూరా కూడా సిమెంట్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. దానికి కబోర్డ్ వర్క్ అయితే ఇంకా ఉందండి, చేయాల్సి ఉంది. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. దానికి కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉంది. పక్కనే సిపివిసి స్లైడింగ్ విండో డోర్స్ అనేవి ఇచ్చారు. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ అని ఇచ్చారు. గుమ్మాలకి కిటికీలకి గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. అలానే పిఓపి సీలింగ్ అయితే చేస్తుంది. 6x6 bed వేసిన ఇంకా స్పేషియస్గా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. దానికి పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఉంది. ఇక్కడ మనకి వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పక్కనే సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారు. దానికి చుట్టూరా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఉందండి. దానికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ సిమెంట్ ర్యాక్స్ అనేవి ఉన్నాయండి. దాని కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉంది. పైన పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. మంచి లైటింగ్, కలర్ఫుల్ లైటింగ్ కూడా ఇచ్చారండి. అలానే పక్కనే మనకి ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. దీంట్లో వెస్టర్న్ సూట్ అనేది ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇదే విధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీస్గానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఒక హాలు, డైనింగ్ స్పేస్, కిచెన్ మరియు రెండు బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. దాంట్లోనే రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారండి. ఇలానే ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. పిఓపి సీలింగ్ అయితే చేస్తుంది.
అలానే కబోర్డ్ వర్క్ అయితే ఇంకా చేయాల్సి ఉందండి. ఇక్కడ చూడొచ్చండి మనం, ఇదంతా కూడా బాల్కనీ స్పేస్ అండి. కిందంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకి బాల్కనీ స్పేస్ ఎదురుగానే గ్లాస్ ఫ్రేమింగ్తో స్టీల్ రైలింగ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ చూసుకోవచ్చు, ఇదంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఇండిపెండెంట్ హౌస్ అనేది చూద్దామండి. ఇది కూడా సేమ్ 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 independent house అండి. దీనికి 35 వెడల్పు మరియు 45 లోతుతో 150 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 building అండి. సేమ్ యాస్టీజ్ ఇందాక బిల్డింగ్ లాగే సేమ్ స్ట్రక్చర్ అంతా కూడా సేమ్ అలానే ఉంటుందండి. హాలు, డైనింగ్ స్పేస్, కిచెను మరియు 2 బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. అదేవిధంగా పై ఫ్లోర్లో కూడా సేమ్ యాస్టీజ్గా అలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. దీంట్లో కబోర్డ్స్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది అండి. ఇక్కడ మీరు చూడొచ్చండి. సో మనకి ఇప్పుడు ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద ఒక బిల్డింగ్ 1,25,00,000కు సేల్కి అనేది వచ్చిందండి. రెండు కలిపి 2,50,00,000 అండి. సో రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. కావాలంటే ఒకటైనా తీసుకోవచ్చండి, లేకపోతే రెండు కూడా కలిపి తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం సితారా సెంటర్ దగ్గర 200 ఫీట్ బైపాస్ రోడ్ నుంచి కేవలం 20 మీటర్ల దూరంలో ఉండే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్ అండి. సో ఇక్కడ గజం మనకి ఇప్పుడు 1,00,000 రూపాయలు చెప్తున్నారండి. రేట్ ఏమి ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. స్థలం ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు అండి. ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. ఇది వెడల్పు 19 అడుగులు మరియు లోతు 60 అడుగులతో కలిగిన 191 గజాల్లో ఈ ప్రాపర్టీ అనేది కట్టారండి. సో ఇది ఇప్పుడు మనకి ఇది 1,90,00,000 రూపాయలకు సేల్కి అనేది వచ్చిందండి. బిల్డింగ్తో కలిపి కింద అంతా కూడా గోడంలాగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడ చూడవచ్చండి మనం వీడియోలో. చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఎవరైతే ఓన్గా బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో లేదా రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి ఈ ప్రాపర్టీకి. ఈ రేట్ ఏమీ ఫైనల్ కాదండి. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు అండి. దీనికి రెంట్స్ అనేవి సుమారు 70 నుంచి 80 వేల దాకా వస్తాయండి గోడానికి. ఇక్కడ మనం పైన చూసుకోవచ్చండి, పిల్లర్స్ అయితే ఇచ్చారండి. కన్స్ట్రక్షన్ అయితే ఏమీ చేసలేదండి. మనం కావాలంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. పైన స్లాబ్ వేసుకొని గోడంలాగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఇక్కడ చుట్టూ అంతా చూసుకోవచ్చండి. ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా అండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. మేము బ్యాంక్ లోన్ అనేది కూడా ఇప్పిస్తామండి. సో ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై.
ఈరోజు మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో, అలాగే బందర్ రోడ్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో పెనుమలూరు ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 105 గజాలండి. దీనికి వెడల్పు వచ్చేసరికి 45 అడుగులండి, లోతు వచ్చి 21 అడుగులండి. ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్ అండి. దీనికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందండి. ఇది స్థలం ముందు రోడ్డు 18 అడుగుల రోడ్డు అండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది 55 లక్షల నుంచి 60 లక్షల దాకా ఉందండి. ఇప్పుడు మనకి ఇది 50 లక్షలకు సేల్ అనేది వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ప్రాపర్టీగా.
మేము లైవ్ విజిట్ కూడా
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ఆర్టీసీ కాలనీలో 310 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది బందర్ రోడ్కి సుమారు పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇప్పుడు ఇది మనకి south west facing corner bit అండి. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసరికి 46 అడుగులండి, లోతు వచ్చేసరికి 60 అడుగులండి. ఇది మొత్తంగా 310 గజాల్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ అనేది సౌత్ వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇక్కడ అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే గ్రూప్ హౌస్ కట్టడానికి చాలా బాగుంటుందండి. ఇది వెస్ట్ వైపు కొంచెం వీధి పోటు అనేది ఉందండి. సిద్ధాంతం పరంగా చూపించి ఇది తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ అనేది మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే చూసి తీసుకోవచ్చండి. ఇప్పుడు మనకి ఇది గజం కేవలం 70,000కే సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మనం మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ రేట్కే ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అయితే వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉండే పడమట 80 ఫీట్ రోడ్ ఫేసింగ్లో north west corner commercial land అనేది సేల్కి వచ్చిందండి. దీనికి వెడల్పు 40 అడుగులండి, లోతు వచ్చేసరికి 84 అడుగులండి. మొత్తంగా ఇది 374 గజాలు కమర్షియల్ ల్యాండ్ అయితే ఇప్పుడు మనకి సేల్కి అయితే వచ్చిందండి. సో ఇప్పుడు మనకు గజం 1,10,000కి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అయితే వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మీకు ప్రాపర్టీ కానీ నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అండి. కమర్షియల్ పరంగా చాలా బాగుంటుందండి. ఎవరైతే విజయవాడలో కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ అనేవి యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.